భారత్ పట్ల నిలువెల్లా విషం చిమ్మే కపటత్వం, అదను దొరికితే ఘర్షణకు దిగే కయ్యాళితనం, ఎన్నిసార్లు చావుదెబ్బలు తిన్నా బుద్ధి తెచ్చుకోని మనస్తత్వం. పొరుగుదేశం పాకిస్తాన్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే వర్ణించాల్సిన మాటలు ఇవే. భారత్పై పాక్ పన్నిన కుట్రలు అలాంటివి మరి. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ ఆక్రమణకు కుట్ర పన్నింది పాకిస్తాన్. అయితే పాక్ పన్నాగాలను వీరోచితంగా పోరాడిన భారత సైనికులు చిత్తు చేసి కార్గిల్ యుద్ధంలో చిత్తు చిత్తుగా ఓడించారు. ఆ శుభ సందర్భానికి శుక్రవారంతో ఇరవై ఐదేళ్లు. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా యుద్ధానికి దారితీసిన పరిస్థితులు, భారత సైనికుల ధీర పోరాటంపై ఆత్మావలోకనం చేసుకుందాం.
భారతదేశ ఆత్మగౌరవానికి ప్రతీక జమ్మూ కశ్మీర్. దేశానికి శిరోభాగంగా ఉంటూ అబ్బురపరిచే ప్రకృతి అందాలు కలిగిన ఆ రాష్ట్రాన్ని ఆక్రమించుకోవడం లేదా ఏదోక రీతిలో అలజడి సృష్టించటానికి దాయాది పాకిస్తాన్ తరచూ ప్రయత్నిస్తూ వచ్చింది. ఇప్పటికీ అవే కుట్రలు కుతంత్రాలు అమలు చేస్తూనే ఉంది పొరుగుదేశం. కార్గిల్ యుద్ధంలో వారి ఈ తెంపరితనానికి సరైన జవాబిచ్చింది భారత సైన్యం. చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితుల్లో దాయాదిని బతుకు జీవుడా అనుకునేలా చేసింది. నాటి వీరోచిత పోరాటానికి గుర్తుగానే ఏటా ఆ రోజును కార్గిల్ విజయ్ దివస్గా నిర్వహిస్తున్నారు. భారత సైనికుల ప్రాణత్యాగాలను, అసమాన ధైర్య సాహసాలను దేశవాసులంతా గుర్తు చేసుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పర్వేజ్ ముషారఫ్ ఆర్మీ చీఫ్ అయిన తర్వాత వెంటనే ఈ కార్గిల్ కుట్రలకు తెరలేచిందని చెబుతారు. ఆ ఏడాది అక్టోబర్ ఏడున బాధ్యతలు చేపట్టిన ముషారఫ్ కొన్ని గంటల్లోనే కార్గిల్పై దాడికి ప్రణాళికల్ని అమలు చేయటం ఆరంభించారు. సైన్యంలోని కీలక స్థానాల్లో తన నమ్మకస్తుల్ని నియమించుకుని ఆపరేషన్ కోహ్ ఈ పైమా పేరుతో కార్గిల్ శిఖరాల ఆక్రమణకు ప్రయత్నించాడు ముషారఫ్. కానీ ఈ యుద్ధంలో భారత్ సాధించింది సాధారణ విజయం కాదు. భారత సైన్యం, వాయుసేన సంయుక్తంగా చేపట్టిన చావోరేవో పోరాటంలో పాకిస్తాన్ను ఆ ప్రాంతం నుంచి శాశ్వతంగా తరిమికొట్టారు. మరొక్కసారి అటువైపు కన్నెత్తి కూడా చూడకుండా చేశారు. ఖచ్చితంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మొదటి వారంలోనే ప్రారంభమైంది కార్గిల్ యుద్ధం. ఆ నెల మూడవ తేదీన ఓ గొర్రెల కాపరి పాక్ చొరబాటుదారులను గుర్తించటం, వెంటనే సమాచారాన్ని భారత సైన్యానికి అందించటం భీకర పోరాటానికి ముందు దశగా చెప్పవచ్చు. చొరబాటుదారుల సమాచారం అందుకున్న వెంటనే భారత సైన్యం కెప్టెన్ సౌరభ్ కాలియా నేతృత్వంలోని ఓ పెట్రోలింగ్ పార్టీని మే ఐదున అక్కడికి పంపింది. వారిని పాక్ సైన్యం చిత్రహింసలకు గురి చేసి చంపేసింది. మరోవైపు భారత్కు వేర్వేరు మార్గాల నుంచి ఆక్రమణదారుల సమాచారం అందటం మొదలైంది. అక్కడి నుంచి రెండు నెలలకు పైగా సాగిన వీరోచిత పోరాటంలో పాక్ ఆక్రమిత ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకున్నాయి భారత దళాలు. కార్గిల్ యుద్ధం పూర్తిగా కశ్మీర్ వేర్పాటువాదులకు మద్దతుగా ముజాహిదీన్లు చేసిన పని అని పాకిస్తాన్ చేసిన పసలేని వాదనలు కూడా చాలా వేగంగానే తేలిపోయాయి. కార్గిల్ కొండల్లో లభించిన మృతదేహాల వద్దనున్న పత్రాలను బట్టి అదంతా పాకిస్తాన్ పారామిలిటరీ దళాల పనేనని స్పష్టంగా ప్రపంచానికి తెలిసింది. వాస్తవాధీన రేఖ దాటి భారత భూభాగంలోకి చొరబడిన వారికి సహాయంగా నిలిచేందుకు అమెరికా సహా ఏ దేశం కూడా నేరుగా సాహసించలేకపోయింది. అలా అకారణ యుద్ధానికి కాలుదువ్వి తన సొంత సైనిక బలగాలని ఉగ్రవాదులు ముసుగులో సరిహద్దులు దాటించిన పాకిస్తాన్ను అందరి ముందు దోషిగా నిలబెట్టింది కార్గిల్ యుద్ధం.
ఇది ఒక మామూలు వారే కాకుండా, రెండు దేశాల మధ్య కాకుండా ఇది ఒక డిప్లొమాటిక్ వార్ కూడా అయిపోయింది అనమాట. ఏమైంది అంటే అంతర్జాతీయంగా పాకిస్తాన్ సైన్యాలు భారత భూభాగంలోకి చచ్చు చొచ్చుకొని పోయి వచ్చి ఇవి దొంగతనంగా మన భూభాగాన్ని ఆక్యుపై చేశారు అన్నది మన భారతదేశము ప్రపంచ దేశాల అందరికీ కూడా చెప్పించి వారిని కన్విన్స్ చేయటము జరిగింది. ప్రపంచ దేశాలు అన్నీ కూడా వీటిని ఖండించడం జరిగింది.
నిజానికి ముషారఫ్ పన్నాగాలకు ముందు కూడా కార్గిల్ ఆక్రమణకు పాక్ సైన్యం అనేకసార్లు ప్రయత్నించి భంగపడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సియాచిన్లోని సాల్టోరో రిడ్జ్ను ఆక్రమించేందుకు ప్రయత్నించగా భారత సైన్యం ఆపరేషన్ మేఘదూత్ నిర్వహించి దాన్ని తిరిగి భారత ఆధీనంలోకి తెచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆపరేషన్ రాజీవ్ నిర్వహించి సియాచిన్లోని క్వాయిద్ను స్వాధీనం చేసుకుంది. ఆ సమయంలో నిస్సహాయంగా ఉండిపోయిన అప్పటి పాక్ అధ్యక్షుడు జనరల్ జియా ఉల్ హక్ ఆ తర్వాత ఆపరేషన్ అల్ బద్రకు జీవం పోసిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన విమాన ప్రమాదంలో ఆయన మృతి చెందారు. కార్గిల్ కుట్రకు తెరతీసిన ముషారఫ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో Pak director general of military operations హోదాలో ఉన్నారు. కశ్మీర్పై మెరుపు సైనిక చర్యను చేపడతామని అప్పటి ప్రధాని బెనజీర్ భుట్టోకు ముషారఫ్ సూచించగా ఆమె తిరస్కరించారు. ఆ తర్వాత తాను ఆర్మీ చీఫ్ అయిన తర్వాత ఆ కుట్రను అమలు చేసిన భారత్ చేతిలో ఘోర అవమానానికి గురయ్యారు.
వాస్తవాధీన రేఖకు దగ్గరగా ఉన్న ప్రాంతం కావడంతో దేశ విభజన సమయం నుంచే భారత్ పాకిస్తాన్ల మధ్య అనేక ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా ఉంటూ వచ్చింది కార్గిల్ ప్రాంతం. అయితే ఆ ఉద్రిక్తతలు, ఘర్షణలు సుదీర్ఘకాలం సాగాయి. కానీ యుద్ధం వరకు వెళ్ళింది మాత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే జూలై నెలల మధ్య జరిగిన కార్గిల్ పోరాటంతోనే. రెండు నెలలకు పైగా ఇరు దేశాలు భీకరంగా తలపడిన ఈ యుద్ధం అసలు ఎందుకు ప్రారంభమైంది? చొరబాట్లు మాటున దాయాది దేశం అమలు చేయాలనుకున్న అసలు కుట్రలు ఏమిటి? లేహ్ కార్గిల్ రహదారిపై పూర్తి పట్టు సాధించి సియాచిన్పై పట్టు బిగించడం ద్వారా పాకిస్తాన్ పాలకులు, సైన్యం ఏం చేయాలని అనుకున్నారు?
భారత్ పాకిస్తాన్ మధ్య వాస్తవాధీన రేఖకు దగ్గరగా ఉండే అత్యంత సున్నితమైన ప్రాంతం కార్గిల్. ఎటు చూసినా ఎత్తైన కొండలు, బండరాళ్లు, ముళ్లపొదలు, గడ్డి భూములతో నిండి ఉంటాయి ఆ పరిసరాలన్నీ. వాతావరణం విషయానికొస్తే ఎప్పుడూ శీతల గాలులతో పొడిబారి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అక్కడి ఉష్ణోగ్రతలు మైనస్ నలభై డిగ్రీలు, అంతకంటే తక్కువకు కూడా పడిపోతాయి. అందుకే ఎటు చూసినా భూములన్నీ బీడుబారి సాధారణ పౌరులు ఉండటానికే వీలు కానంతగా ఉంటాయి. మరి అలాంటి ప్రాంతంపై పాకిస్తాన్ ఎందుకు కన్నేసింది? సొంత సైనికుల్నే ముజాహిదీన్లో రూపంలో కార్గిల్ ఆక్రమణకు ఎందుకు పంపిందో చాలామందికి తెలియదు. కార్గిల్ను ఎలాగైనా తమ అదుపులోకి తీసుకోవాలని కుటిల ప్రయత్నమే చేసింది పాకిస్తాన్. పైగా నాటి వారి సైన్యాధిపతి పర్వేజ్ ముషారఫ్ కుట్రల గురించి అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్కు తెలియకపోవటం విడ్డూరం. అంతకుముందు యుద్ధాల్లో ఘోర పరాభవం పొందినా కూడా ఇలాంటి దుస్సాహసానికి పాకిస్తాన్ ఎందుకు ఒడిగట్టిందంటే, శ్రీనగర్ నుంచి లేహ్కు వెళ్లే రహదారిని ఆక్రమించుకుని రోడ్డు లింకు తెగ్గొట్టడం ఒక్కటే వారి ఉద్దేశం కాదు. ఎన్హెచ్ వన్ డి రహదారిని కట్ చేసి సియాచిన్ను గుప్పిట పట్టాలని పాక్ అసలు కుట్ర. లద్దాఖ్ వైపు సరుకులు రవాణా చేసే వాహనాల్ని అడ్డుకుని తప్పని పరిస్థితుల్లో భారత్ సియాచిన్ను వదులుకునేలా చేయటం పాకిస్తాన్ ప్రధాన ఉద్దేశం.
వింటర్లో వెదర్ సివియర్ ఉండడం వల్ల సర్వైవ్ అవ్వడం కష్టం కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ వైపు, ఇండియా వాళ్ళు మన వైపు కొంచెం వెనక్కి వచ్చి ఆక్యుపై చేసుకుని మళ్ళీ వింటర్ అయిపోయిన తర్వాత మనం ఆ పోస్ట్ ఆక్యుపై చేస్తాము. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏమైందంటే పాకిస్తాన్ వాళ్ళు ముషారఫ్ గారు రచించిన వ్యూహం ప్రకారము మన ఫోర్సెస్ వెనక్కి తిరిగి వెనక్కి వచ్చినప్పుడు వింటర్లో వాళ్ళు ఆ పోస్ట్ నుంచి ఆక్యుపై చేసుకోవడము, ఇంకా ఫర్దర్ పోస్ట్ తయారు చేసుకోవడము, పొజిషన్స్ ఫోర్టిఫై చేసుకోవడము, వెపన్స్ అండ్ లాజిస్టిక్స్ లోడ్ చేసుకోవడం అవన్నీ చేశారు.
కార్గిల్ యుద్ధం జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే. అయినా దానికి ముందు ఎంతో కాలం నుంచి ఈ దాడికి కుట్రలు పన్నుతూ వచ్చింది పాకిస్తాన్. కారణం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సియాచిన్ ప్రాంతంపై భారత్ పట్టు సాధించటం అప్పటి పాక్ ఆర్మీలో కమాండర్ ఫోర్స్కు మేజర్ పనిచేస్తున్న ముషారఫ్కు నచ్చలేదు. కార్గిల్ యుద్ధం ప్రారంభమవటానికి ఇది కూడా ఒక కారణంగా భావిస్తుంటారు. ఈ క్రమంలోనే చర్చలు, ఫైల్స్ మార్చుకోవటంతో కశ్మీర్ సమస్య పరిష్కారం జరగదని ఆనాటి ప్రధాని నవాజ్ షరీఫ్కు ఆయన సన్నిహితులు తేల్చి చెప్పారు. అంతర్జాతీయ సమాజం పూర్తిగా భారత్కే సహకరిస్తుందని, కాబట్టి యుద్ధక్షేత్రంలోనే తేల్చుకోవటమనేది కీలకమని చెప్పినట్టు అర్థమవుతోంది. ఈ నేపథ్యంలోనే పాక్ ఆర్మీలోని నలుగురు జనరల్స్, పాకిస్తాన్కు చెందిన major general Javed Ahmed, lieutenant general Mehmood Ahmed, పదవ corps commander lieutenant general Aziz ఖాన్లతో పాటు నాటి ఆర్మీ చీఫ్ పర్వేజ్ ముషారఫ్ కలిసి ఒక రహస్య సమావేశం పెట్టుకుని మరీ ఆపరేషన్ కార్గిల్కు ప్రణాళిక రచించారు. దీనిని ప్రధానికి చెప్పలేదని అంటారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో ఈ ఆపరేషన్ కార్యరూపం దాల్చింది. ఆ సమయాన్ని ఎంచుకోవడానికి కారణం భారత్ పాక్ దళాలు అక్టోబర్ నుంచి మే వరకు అక్కడ ఉండవు. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం మంచుతో కప్పి ఉంటుంది. అందుకని హిమపాతం తగ్గే వరకు కొండలపైన పోస్టులను ఖాళీ చేస్తాయి. భారత సైన్యం అక్కడ ఉండని సమయమే అదునుగా పాక్ నార్థర్న్ లైట్ ఇన్ఫాంట్రీకి చెందిన ఐదు బెటాలియన్లను ముజాహిదీన్లుగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ నుంచి భారత్ భూభాగంలోకి పంపారు. వారిని పాక్లోని గిల్గిట్ బాల్టిస్తాన్ నుంచి రిక్రూట్ చేసుకున్నారు. వీరికి పారామిలిటరీ శిక్షణతో పాటు కమాండో ట్రైనింగ్ కూడా ఇస్తారు. వీరు పర్వత శిఖరాలపై నూట ముప్పై పోస్టుల్లో తిష్టవేశారు. సాధారణ సల్వార్ కమీజ్ దుస్తుల్లో వచ్చిన వీరి వద్ద భారీ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి కూడా ఉన్నాయి. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ఏకంగా పాక్ ఆర్మీ చీఫ్ పర్వేజ్ ముషారఫ్ భారత్లోని ఆరు కిలోమీటర్ల లోపల పన్నెండవ నార్థన్ లైట్ ఇన్ఫాంట్రీ నిర్మించిన స్థావరాన్ని సందర్శించాడు. భారత్ గడ్డపైకి పాక్ ఆర్మీ చీఫ్ వచ్చి వాళ్ల సైన్యాన్ని ఉద్దేశించి ప్రసంగించటం అదే తొలిసారి. వాస్తవానికి రెండు అణ్వస్త్ర దేశాల మధ్య ఎంతో కాలంగా ఉన్న శత్రుత్వానికి తాత్కాలిక ముగింపు లేదా సంధిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో లాహోర్ డిక్లరేషన్ కుదిరింది. కానీ స్వల్ప వ్యవధిలో జరిగిన కార్గిల్ యుద్ధానికి మరో కారణం కూడా ఉంది. అదే భారత్ పాకిస్తాన్ మధ్య సయోధ్యను శాశ్వతంగా చెడగొట్టడం, సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవటం. దాన్ని అడ్డం పెట్టుకుని కశ్మీర్ అంశంపై భారత్ను తమకి అనుకూలంగా అంగీకరించేట్టు తలూపేలా చేయాలని పగటి కలలు కన్నారు పాకిస్తాన్ సైనికాధిపతులు. అంతకు ముందు జరిగిన యుద్ధాల్లో ఓటమికి ఈ రూపంలో బదులు తీర్చుకోవాలని కూడా తెగ ఆవేశపడ్డారు. కానీ భారత సైన్యం విజయ విహారంతో వారి కలలన్నీ కల్లలే అయ్యాయి.
కార్గిల్లో యుద్ధం ప్రారంభమైంది. పర్వత సానువులు తుపాకులు, బాంబుల మోతతో దద్దరిల్లాయి. ఈ సమయంలోనే కీలకమైన టోలోలింగ పర్వతాన్ని స్వాధీనం చేసుకోవడంతో భారత విజయం లాంఛనమైంది. ఇక ఎదురనేది లేకుండా పాక్ సైన్యంపై దాడులను తీవ్రతరం చేసి కొద్ది కొద్దిగా వాళ్లను వెనక్కి నెట్టేశాయి భారత దళాలు. ఏ పర్వతాలనైతే ఆసరాగా చేసుకుని పాక్ కుట్రలు చేసిందో అక్కడే పాక్ సైన్యాన్ని మట్టి కరిపించింది. ఇదే సమయంలో పాక్ కుటిల ప్రయత్నాలను అంతర్జాతీయ సమాజంలో ఎండగట్టేందుకు సిద్ధమైంది. మరి యుద్ధంలో భారత్ పాక్ను ఎలా ఎదుర్కొంది? కార్గిల్ యుద్ధ సమయంలో అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ అమెరికాను ఎందుకు కలిశాడు? ఇప్పుడు చూద్దాం.
అంతిమంగా అద్భుత విజయం అందుకున్న కార్గిల్ పోరాటం ఆరంభంలో భారత సైన్యం ఎన్నో పెను సవాళ్లెదుర్కొంది. ప్రత్యర్థులు ముందే కొండల్లో మాటువేసి ఉండడం, అది కూడా ఎత్తైన ప్రాంతంలో బంకర్ల నుంచి ఆయుధాలు ఎక్కుపెట్టడమే మనకు తీవ్ర ప్రతికూలంగా మారింది. సాధారణంగా అయితే తెలిసి తెలిసి మరణానికి ఎదురు వెళ్లడం తప్ప గెలుపన్నది ఊహకు కూడా అందని సంక్షోభ సమయం అది. ప్రత్యర్థుల వద్ద మోర్టార్లు, మీడియం మిషన్ గన్స్, ఆటోమేటిక్ ఆయుధాలు ఉండటాన్ని సైన్యం గుర్తించింది. అలాంటి పరిస్థితుల నుంచి హై ఆల్టిట్యూడ్ రేంజ్లో భారత దళాలు జరిపిన పోరాటం సైనిక వ్యూహాల్లో ఒక పాఠంగా నిలిచిపోయాయంటే అతిశయోక్తి కాదు. మే ఇరవై ఆరవ తేదీన టోలోలింగ్ శిఖరంపై ఉన్న పాక్ బంకర్లపై దాడి చేసేందుకు భారత వాయుసేనకు చెందిన గన్షిప్ హెలికాప్టర్ల సాయం కోరింది సైన్యం. కానీ పాక్ దళాలు స్టింగర్ సాయంతో హెలికాప్టర్ను కూల్చాయి. దీంతో కార్గిల్ యుద్ధంలో తొలుత భారత్ కాస్త తడబాటుకు గురైంది. పాక్ దళాలు యుద్ధం మొదట్లో భారత సైన్యానికి తీవ్ర నష్టాన్ని కలిగించాయి. అసలేం జరుగుతుందో భారత ఆర్మీకి కొన్ని రోజుల వరకు తెలియలేదు. అలా ఏం జరుగుతుందో భారత ఆర్మీకి నెమ్మదిగా అర్థమైంది. అప్పుడే మరింత అండనిస్తూ వచ్చాయి బోఫోర్స్ శతఘ్నులు. వాటి రాకతో యుద్ధంలో చాలా కదలిక వచ్చింది. శ్రీనగర్ లేహ్ రహదారిపై బోఫోర్స్ గనుల రక్షణ కంచె ఏర్పాటు చేశారు. ఆ రోడ్డునే పాక్ దిగ్బంధించాలనుకుంది. కానీ బోఫోర్స్ శతఘ్నులతో పర్వత శిఖరాలపై శత్రు స్థావరాలని తునా తునకలు చేసింది భారత్. వాయుసేన నిరంతరాయంగా చేసిన దాడులతో పాక్ సైన్యం కొండల నుంచి దిగుతున్నప్పుడు భారీ ప్రాణ నష్టానికి గురైందని ప్రత్యక్ష సాక్షులు చెబుతుంటారు. కారణం, వారికి వాహనాలు లేవు, తప్పించుకునే మార్గం లేదు. గడ్డ కట్టే చలిలో భారత ఆర్మీని తప్పించుకుని వెళ్లడం కష్టసాధ్యంగా మారింది. దీంతో ఎంతమంది పాక్ సైన్యం యుద్ధంలో మరణించారన్నది స్పష్టత లేకుండా పోయింది. అలా గ్రౌండ్ అటాక్ తోడుగా భారత వాయుసేన పోరాటం కార్గిల్లో సైన్యానికి వెన్నుదన్నుగా నిలిచింది.
ఒక్కసారి ఈ కొండల్లో చాలా హైట్స్ మీద పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు, మనమేమో కింద లోవర్ హైట్స్లో ఉన్నాం. సో ఎప్పటికైనా కొండల్లో పైన ఉన్నవాడిదే పై చెయ్యి. ఎందుకంటే కొండ ఎయిటీ డిగ్రీస్ స్లోప్లో ఉంది. కింద నుంచి జనాలు పైకి ఎక్కుతూ ఆ హై ఆల్టిట్యూడ్ ఏరియాలో గాలి పీల్చుకోవడం కూడా కష్టం. సో వాళ్ళేమో పైన రాళ్ల మధ్యలో తుపాకీలు పెట్టుకుని మన మీద కొన్ని వేల గుండ్లు ఫైర్ చేస్తుంటే మన వాళ్ళు పైకి ఎక్కుతూ వాళ్ళతో ఫైట్ చేయాలి. సో అది చాలా కష్టమైన పని. సో జనరలీ ప్లేన్స్ అంటే ప్లేన్ ఏరియాలో దెబ్బలాడినప్పుడు ఒక ఎనిమీని ఫైట్ చేయాలంటే ముగ్గురు అవసరం ఉంటుంది. అలాంటిది ఈ కొండల్లో ఒక మనిషిని ఫైట్ చేయాలంటే తొమ్మిది మంది అవసరం ఉంటుంది. One is to nine ratio అంటారు దీన్ని, మౌంటైన్ రేషియో, ఈ హై ఆల్టిట్యూడ్ ఎస్పెషల్లీ. ఆ విధంగా ఒక్కొక్క ఒక్కసారి మొత్తం అన్ని చోట్ల ఫైట్ చేయకుండా ఒక సైడ్ నుంచి క్లియర్ చేసుకుంటూ మన ఇండియన్ ఆర్మీ ప్లాన్ చేసింది.
జూన్ రెండో వారం భారత సైనికుల చేతుల్లోకొచ్చిన యుద్ధం జులై చివరి వరకు గురి తప్పకుండా సాగింది. ఈ ధాటిని తట్టుకుని నవాజ్ షరీఫ్ యుద్ధ విరమణకు అమెరికా, చైనా సాయం కోరాల్సి వచ్చింది. కానీ పాక్ అంతర్జాతీయ స్థాయిలో ఆశించిన మద్దతు లభించలేదు. అంతేకాదు, వివాదాస్పదమైన ప్రాంతాల నుంచి తమ సైన్యాన్ని వెనక్కి రప్పించాల్సిందిగా పాక్ ప్రభుత్వాన్ని ఆ దేశాలు హెచ్చరించాయి. ఇక దౌత్యపరమైన చర్చలకు జులై తొలివారంలో తెరపడింది. బిల్ క్లింటన్ ఆదేశాల మేరకు పాక్ బలగాలను వెనక్కి పంపిస్తామని చెబుతూ తయారు చేసిన డాక్యుమెంటుపై నవాజ్ షరీఫ్ సంతకం చేయాల్సి వచ్చింది. తర్వాత కూడా పాకిస్తాన్ సైన్యం కొంత మొండికేసినా వెన్ను చూపక తప్పలేదు. భారత్ అన్ని ప్రాంతాలను తన ఆధీనంలోకి తీసుకుని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై ఇరవై ఆరున యుద్ధాన్ని ముగించింది. సియాచిన్ గెడ్డపై భారత త్రివర్ణ పతాకాన్ని సగర్వంగా ఎగురవేసింది ఆర్మీ.
కార్గిల్ విజయంతో భారత్ పేరు వింటేనే పాకిస్తాన్కు వెన్నులో వణుకు పుట్టేలా చేసింది మన భారత సైనికులు. ఈ అఖండ విజయం వెనుక ఎంతోమంది సైనికుల అసమాన పోరాటం ఉంది. ప్రాణాలకు తెగించి మరీ పోరాడిన సైనికులకు గుర్తుగానే ఏటా కార్గిల్ విజయ్ దివస్ చేసుకుంటున్నాం. దేశం కోసమే మా జీవితం, భారతీయుల కోసమే మా ప్రాణం అనేలా సాగిన ఆ వీరుల అమరత్వం ఎంతో మందికి ఆదర్శం. కానీ వందలాది సైనికుల కుటుంబాల్లో కార్గిల్ యుద్ధం కన్నీటిని నింపింది. ఈ నేపథ్యంలో యుద్ధవీరుల పోరాట పటిమను తెలుసుకుందాం.
దేశానికి ఎటు నుంచి ముప్పు పొంచి ఉన్నా దాన్నుంచి బయటపడేందుకు సైనిక సేవలు అత్యంత అవసరం. కార్గిల్ యుద్ధంలోనూ అదే జరిగింది. నెలల పాటు జరిగిన యుద్ధంలో విజయం సాధించడానికి ఎందరో జవాన్లు ప్రాణాలకు తెగించి మరీ పోరాడారు. భరతమాత కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదిలారు వీర జవాన్లు. మే మొదలు జులై వరకు జరిగిన కార్గిల్ యుద్ధంలో వేలాది మంది పాల్గొనగా ఐదు వందల ఇరవై ఏడు మంది సైనికులు అసువులు బాశారు.
దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టిన వారిలో ముందుగా చెప్పుకోవాల్సింది కెప్టెన్ విక్రమ్ బాత్రా. ఆయన్ను కార్గిల్ యుద్ధ హీరోగా పిలుస్తారు. ఇరవై నాలుగేళ్ల వయసులోనే కెప్టెన్ విక్రమ్ బాత్రా కార్గిల్ యుద్ధం అత్యంత క్లిష్టమైన మిషన్ కి కెప్టెన్ గా వ్యవహరించారు. పాక్ సైన్యాన్ని ఎదుర్కొనే క్రమంలో వీరోచితంగా పోరాడి అమరుడయ్యారు. చనిపోతూ కూడా ఏ దిల్ మాంగే మోర్ అని నినదించిన సాహసి కెప్టెన్ విక్రమ్ బత్రా. ఆ అసమాన స్ఫూర్తిని గౌరవిస్తూ భారత ప్రభుత్వం మరణానంతరం పరమవీర చక్ర పురస్కారం అందించింది. కెప్టెన్ విక్రమ్ బాత్రాను పాకిస్తానీయులు సైతం షేర్ షాగా అభివర్ణించేవారు. అలానే గ్రెనడియర్ యోగేంద్ర సింగ్ పాకిస్తానీ సైనికుల బంకర్లను ఛేదించి భారత సైన్యం పరాక్రమాన్ని చాటి చెప్పారు. మూడు బంకర్లను ఛేదించే క్రమంలో పాకిస్తానీ సైనికుల బుల్లెట్ల వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అడ్డొచ్చిన పాక్ సైనికుల్ని అంతం చేస్తూ ముందు కురికారు. తన సేవలకు పంతొమ్మిదేళ్ల అత్యంత పిన్న వయసులో పరమవీర చక్ర అందుకున్నారు యోగేంద్ర యాదవ్. మరో వీరుడు కెప్టెన్ మనోజ్ కుమార్ పాండే పరమవీర చక్ర పురస్కారం పొందాలనే లక్ష్యంతో సైన్యంలో చేరి కార్గిల్ యుద్ధంలో వీరమరణం తర్వాత ఆ గౌరవం అందుకున్న నమ్మశక్యం కాని ప్రస్థానం ఆయనది. శత్రుముఖల ఆటోమేటిక్ మెషిన్ గన్ గుళ్ల పరంపర నుంచి సైన్యాన్ని కాపాడి ప్రాణత్యాగం చేసిన రైఫిల్ మ్యాన్ సంజయ్ కుమార్ కూడా పరమవీర చక్ర ప్రకటించింది కేంద్రం. అలానే కెప్టెన్ బన్వర్లాల్ సింగ్ శత్రువుల దాడిలో తీవ్రంగా గాయపడ్డా లెక్క చేయకుండా వారిని అంతం చేసి మహావీర చక్ర పురస్కారం అందుకున్నారు. సరిహద్దుల్ని కాపాడే క్రమంలో అసువులు బాసిన మరో వీరుడు మేజర్ రాజేష్ సింగ్. యుద్ధభూమిలో తన ధైర్య సాహసాలకు గాను మేజర్ రాజేష్ సింగ్ కు మరణానంతరం మహావీర చక్ర పురస్కారం లభించింది. కడుపులో గాయమైనా తీవ్ర రక్తస్రావం అవుతున్నా యుద్ధంలో విజయం సాధించాలనే లక్ష్యంతో ప్రాణాలను లెక్క చేయని మరో సైనికుడు కెప్టెన్ కెంగురుసే. పాకిస్తానీ సైన్యంతో వీరోచితంగా పోరాడిన కెప్టెన్ కెంగురుసేకు మరణానంతరం మహావీర చక్ర పురస్కారం లభించింది.
ఈ స్ప్లెండర్ అయిపోయింది అనమాట. అంటే దాని తాలూకా ముక్క వచ్చి తగిలి అది తగలగానే బ్లడ్ వస్తుందని నేను మంచు ఈ గ్లౌజ్ తీస్తాను. గ్లౌజ్ తీయగానే అది ఐస్లో పెట్టగానే అది ఫ్రాస్ట్ బైట్ అయిపోయింది అనమాట. అంటే స్ప్లెండర్ ఇంజరీ ఫ్రాస్ట్ బైట్ అయిందన్నమాట ఇది. అది మా వాడికి కాలుకి దెబ్బ తగలని అతను బూట్ తీసి ఫస్ట్ ఎయిడ్ చేశాడు. ఫస్ట్ ఎయిడ్ చేస్తే అతనికి కూడా కాలు తీసేయడం జరిగిందన్నమాట. ఆన్ the స్పాట్లో చనిపోయిన అతను అక్కడే వదిలేసి మాకు మాకు అక్కడ సాయంత్రం ఐదు అయిపోయింది. మా కమాండర్ వచ్చి వెనకాతల మా మాతో ఒక ఓపీ ఆఫీసర్ వచ్చారు. ఓపీ ఆఫీసర్ వచ్చి మెసేజ్ పాస్ చేశారు. అందరూ చాలామంది ఇరవై మందిలో దగ్గర దగ్గర పది మంది క్యాజువాలిటీ అయిపోయాం దెబ్బలు తగిలి.
కార్గిల్ యుద్ధంలో ఘన విజయం సాధించిన భారత సైనిక దళాలు దీని నుంచి అనేక పాఠాలను కూడా నేర్చుకున్నాయి. త్రివిధ దళాల మధ్య సమన్వయం లోపించడం వల్ల విజయం ఆలస్యం కావడం గుర్తించాయి. ఇంకా అనేక సమస్యలను పసిగట్టాయి. అందుకే తమను తాము మార్చుకున్నాయి. మూడు దళాల మధ్య సమన్వయం కోసం త్రివిధ దళాధిపతి పదవిని సృష్టించడం, సరిహద్దుల పహారా సహా ఆధునిక ఆయుధాలను సమకూర్చుకోవడం వరకు కార్గిల్ యుద్ధం తర్వాత సైనిక దళాల స్వరూపమే మారిపోయింది.
ఓటములు పాఠాలు నేర్పుతాయని అంటారు. అయితే కొన్నిసార్లు విజయాల నుంచి కూడా పాఠాలు నేర్చుకోవచ్చు. అందుకు భారత సైనిక దళాలు మంచి ఉదాహరణ. కార్గిల్ యుద్ధంలో విజయం తర్వాత త్రివిధ దళాలు అదే పనిచేశాయి. కార్గిల్ పోరాటంలో ప్రధానంగా సైన్యం, వైమానిక దళం పాల్గొనగా యుద్ధ సమయంలో రెండు దళాల మధ్య సమన్వయ లోపం కొన్ని ఇబ్బందులకు గురిచేసింది. సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం ఆలస్యమైంది. ఇది శత్రువు మీద దాడి చేయడంలో జాప్యానికి దారితీసింది. సమన్వయం కోసం సరైన వ్యవస్థ లేకపోవడమే ఇందుకు కారణం. ఈ లోపాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం మూడు దళాల మధ్య సమన్వయం కోసం రెండు వేల ఇరవైలో త్రివిధ దళాధిపతి పదవిని సృష్టించింది. ఈ పదవి కింద ఓ ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ పదవిని చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా పిలుస్తున్నారు. దీని ద్వారా మూడు దళాలు ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడం సహా ఒక దళానికి చెందిన వనరులు ఇతర దళానికి అందుబాటులోకొస్తాయి. వనరుల ఉమ్మడి వినియోగానికి అవసరమైన కామన్ లాజిస్టిక్ నోడ్స్ ఏర్పాటు చేశారు. కార్గిల్ యుద్ధ సమయంలో సైన్యం గుర్తించిన మరో సమస్య ఆయుధాల కొరత. ముఖ్యంగా ఆధునిక ఆయుధాలు అందుబాటులో లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అందుబాటులో ఉన్న అనేక ఆధునిక ఆయుధాలు, విమానాలను త్రివిధ దళాల్లో చేరుస్తూ వస్తోంది. విదేశాలపై ఆధారపడటం తగ్గించుకుంటూ ఆత్మనిర్భర్ భారత్ కింద అత్యాధునిక ఆయుధాలు, పోరాట సాంకేతికతలు రూపొందిస్తోంది. పోరాట డ్రోన్లు, శత్రు డ్రోన్లను తుత్తునియలు చేసే కౌంటర్ డ్రోన్లు, ఎగిరే బాంబులు, మానవరహిత గగనతల విమానాల రూపకల్పనలో ఆర్మీ డిజైన్ బ్యూరో నిమగ్నమైంది. యుద్ధానికి ఉపయోగపడే నలభై ఐదు ప్రత్యేక సాంకేతికత పరిజ్ఞానాలతో ఆధునిక ఆయుధ వ్యవస్థల తయారీకి నూట ఇరవై ప్రాజెక్టులు సాగుతున్నాయి. కృత్రిమ మేధ, క్వాంటం ల్యాబ్లను, ఫైవ్ జీ సాంకేతికతలతో కూడిన కేంద్రాలను ఏర్పాటు చేసింది. వాతావరణం పైపొరలో దీర్ఘకాలం తిరిగే డ్రోన్, సౌరశక్తితో భూకక్షిలో తిరిగే హ్యాప్స్ ఉపగ్రహం, డ్రోన్ల సమూహం నుంచి ప్రయోగించే బాంబు నాగాస్త్ర వన్, దాడికి రక్షణకు ఉద్దేశించిన ఏఐ రోబోలను ఆర్మీ డిజైన్ బ్యూరో తయారు చేసింది. దీనికి కేంద్ర ఎలక్ట్రానిక్స్ శాఖ కూడా సహకారం అందిస్తోంది.
కార్గిల్ యుద్ధంలో విజయం ప్రతి ఒక్క భారతీయుడి హృదయం గర్వంతో ఉప్పొంగే సందర్భం. సైనికుల ప్రాణత్యాగం, అసమాన పోరాట పటిమే ఈ విజయ గర్వానికి కారణం. జిత్తులమారి పాకిస్తాన్, చైనా మళ్లీ ఎప్పుడైనా కవ్వింపు చర్యలకు దిగే అవకాశం ఉన్న నేపథ్యంలో సైనిక దళాలు భారతదేశ శక్తి ఏమిటో మరోసారి చాటి చెప్పగలరని, శత్రువు గుండెల్లో రైళ్లు పరిగెత్తించగలరని ప్రతి ఒక్కరి ఆకాంక్ష.